హాయ్ అండి.
హాయ్, నమస్తే.
ఏపీలో కూటమి గవర్నమెంట్ వచ్చి సిక్స్ మంత్స్ అవుతుంది కదా, ఎలా చేస్తున్నారు అసలు chandrababu గారు?
అవును, ఏమంటే కూటమి రావడానికి కారణం ప్రజలు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే వాళ్ళు అనుభవించిన ఇబ్బందులు, అన్యాయాలు వాళ్ళకి తిప్పికొట్టాలని, సరైన గవర్నమెంట్ మనం ఎన్నుకోవాలని మన pawan kalyan గారిని, chandrababu గారి కూటమిని వాళ్ళు నెగ్గించారు.
ఉమ్,
వారు ఏ ఏ ప్రామిస్ చేసి వాళ్ళు గవర్నమెంట్ ఫార్మ్ చేశారో వాళ్ళని అకంప్లిష్ చేయడం కోసం చాలా కష్టపడుతున్నారు. ఏమండి, ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు ఇంతవరకు మన జగన్ గారు మాట్లాడకుండా కనీసం సెక్రటేరియట్కి వెళ్లకుండా ఒక ఎమ్మెల్యేగా ఎన్నుకుని జీతం తీసుకుంటూ సెక్రటరీకి వెళ్లకుండా ఉన్నవాడు ఇప్పుడు మన పాదయాత్ర చెప్తున్నారు, కొత్త కొత్త విషయాలన్నీ చెప్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఏది చేసినా ఇంతకు ముందు మన ప్రజల యొక్క అభిమానాన్ని పూర్తిగా లూజ్ చేశారు. కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఎంత కృషి చేసినా తిరిగి ఆ పందా రాదు. ఎందుకంటే నమ్మకాన్ని అర్ధంతరంగా బద్దలు కొట్టేశాడు జగన్ గారు. ఎవరో కొద్దిమంది టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ లాభం పొందుంటారు తప్ప, ఇప్పుడు ఏమిటంటే ఒక్క విధంగా ఉంది, ఆయన వాయిస్ కన్నా ఆయన వెనకాల ఉన్న వాళ్ళు వాయిస్లు ఎక్కువైపోయి ఆయన అన్పాపులర్ చేసేసి, ఆయన అన్నమాట ఒకటి, వీళ్ళు ప్రచారం చేసేది ఒకటి, వీళ్ళ స్వలాభం కోసం ఎవడో సంచిలో వాళ్ళు నింపుకున్నారే తప్ప ప్రజల గురించి ఎవరూ ఆలోచించలేదు. ఏమండి, ఆ రోడ్లు వేసారు, ఈ రోడ్లు వేసారు ఉన్నారు. కాంట్రాక్టర్లని పెంచడానికి, వాళ్ళని అభివృద్ధి చేయడానికి కోసం మరి వాళ్ళకి అందరికీ ముందు ఫండ్స్ ఇచ్చారేమో మనకు తెలియదు. వాళ్ళ కోసం చిన్న చిన్న పనులు చేశారు తప్ప ఎంత వేస్ట్. ఏ ఇంకోటి ఏదో ఇల్లు వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చారన్నారు. ఇన్ని ఇల్లు కట్టారండి ఇల్లు ఏంటి, మామూలు chandrababu హయాంలో అంతకు ముందు కట్టిన ఇల్లుని రంగులేసి మళ్ళా అందరికి ఇచ్చే తప్ప వీరు సొంతంగా కట్టి ఇచ్చినవి ఏమీ లేవు. ఓన్లీ మాటలు కోటలు దాటేసి. అలాగే ఆంధ్రాకి రాజధాని విషయంలో ఎంత అమరావతిలో ఏదో ఫేక్ అది అంతా నా బొమ్మలు అన్నీ ఇది ఏదో అది ఇది అని చెప్పేసి అంతా ఫేక్ చేస్తున్నారు, గ్రాఫిక్స్ ఇవన్నీ అని చెప్పేసి నానా హంగామా చేస్తే మరి అన్నీ ఏమైపోయినాయి ఇప్పుడు? అవన్నీ ఇప్పుడు నిజమే నిజమైనయా? ఇప్పుడు ఆఫీసులు ఎక్కడ ఫంక్షన్ అవుతున్నాయి? ఇవన్నీ ఒకరిని అన్పాపులర్ చేయాలని చేసిన తప్పుడు ప్రచారం తప్ప ఏవి కాదు. ఎవడున్నా సరేనండి, ప్రజల యొక్క కష్ట నష్టాలు తెలుసుకుని ప్రజల కోసం మంచి స్కీములు పెట్టి ఏ ప్రజల అభివృద్ధి పాటుపడేవాడు ఎవడొచ్చినా సరే, pawan kalyan కాదు chandrababu, ఇంకో కోనా కిస్క ఎవడొచ్చినా సరే ప్రజల కోసం వాళ్ళు పాటుపడినోడు ఎప్పటికైనా ఉంటాడు. వాడు గవర్నమెంట్ కంటిన్యూ. నాకు తెలిసిన సమాచారం ప్రకారం నెక్స్ట్ టర్మ్ కూడా chandrababu నాయుడు ప్లస్ pawan kalyan గారు వస్తారు. తర్వాత ఈ రూమర్స్ ఏంటంటే chandrababu నాయుడు గారు టాప్కి వెళ్ళిపోతారు, ఢిల్లీ వెళ్ళిపోతారు, మన pawan kalyan సీఎం అయిపోయి ఉంటారని అది వాస్తవం జరగచ్చు.
pawan kalyan.
అదైతే మాత్రం మన వాడు తుపాకు దెబ్బకి మామూలుగా ఒక్కొక్క మామూలు కాల్చి పారేస్తాడు. ఇంకా మామూలుగా ఆడి ఈడు సంబంధం లేదు, ఆడి పోర్ట్ఫోలియో ఈడి పోర్ట్ఫోలియో అన్ని పోర్ట్ఫోలియో ఏలెట్టేసి ఎక్కడ ఉన్న కల్మషాన్ని శుభ్రంగా కడిగేస్తాడు. దాన్ని మాత్రం షూర్. pawan kalyan గారు అన్న మాట నిలబెట్టుకుంటాడు. ఆయన ఇప్పుడు చాలా పకడ్బందీగా చాలా స్టెప్స్ తీసుకుంటున్నాడు కాబట్టి డెఫినెట్ గా ప్రజలకి మంచి జరుగుద్ది కానీ అన్యాయం జరగదు. ఏదంటే కొద్ది కొద్దిగా డిలే అవ్వచ్చు, అన్నమాట అన్నీ డిలే అవ్వచ్చు. ఇప్పుడు ప్రకారమే నానా చండాలం అయిపోయింది. ఎంతమందో తినేశారు అడ్వైజర్స్ అట. మరి వాళ్ళందరూ ఇరవై మంది ఎంతమంది ఉండేవారు. ఆ అడ్వైజర్స్ మరి ఆయనకి ఏం అడ్వైజ్ ఇచ్చారు, ప్రజలకి ఏం ఉపయోగపడ్డారు? ఇప్పుడు ఏ అడ్వైజర్స్ ఎక్కడ లేరే. ఆ రూపాయలన్నీ మీ సేవింగే కదా. ఇలాగ ఎన్నో అవకతవకలు ఉన్నాయి. ఈ అవకతవకలు సరి చేయడానికి పాపం కష్టపడుతున్న pawan kalyan ఆయన ఉద్దేశం నెరవేరాలని ఒక ఓటర్గా, ఆంధ్రలో ఒక మెంబర్గా, ఆంధ్రప్రదేశ్లో ఒక మెంబర్గా నేను కూడా ఆకాంక్షిస్తూ ఆయన అభివృద్ధిలో రావాలి, ప్రజల యొక్క అభివృద్ధిని ఆయన చేతుల ద్వారా చేయాలి. Thank you.
అంటే ఇంకోటండి, ఇప్పుడు మీరే అన్నారు జగన్ గారు శాలరీ తీసుకుంటూ అసెంబ్లీకి కూడా రావట్లేదు అని. అంతకుముందు chandrababu గారు కూడా అదే చేశారు కదా మరి.
ఎందుకు చేశారు?
ఆ.
ఎప్పుడు అన్నిసార్లు రాలా.
ఉమ్.
అసలు ఎలక్ట్ అయిన వెంటనే ఎందుకు చేశారంటే ఆడి కారణం ఉండి చేశాడు. అయితే అయితే ఎన్నాళ్ళు, కొద్ది రోజులే కదా.
ఉమ్.
వీడు మొత్తానికి ఎగ్గొట్టేసాడు కదా, మొత్తానికి మొత్తానికి ఎగ్గొట్టేసి మిగతా వాళ్ళ చేత రైట్ చేయించున్నాడు, అపోజిషన్గా రైట్ చేయించున్నాడు.
ఉమ్. ఉమ్.
అలా చేయలేదు. అప్పుడు ఆయన రాకపోయారు. రాకపోవడానికి చాలా కారణం ఉంది, అందరికీ తెలుసున్నది. కొన్ని పర్సనల్ అఫైర్స్ వల్ల కొన్ని కారణాలు రాలేకపోయాడు.
ఉమ్.
కాబట్టి మరి అలా రాకపోవడానికి కారణం ఆయనకు పర్సంటేజ్ ఉంది, లేకపోలేదు. నేను చేస్తున్నది మాత్రం తప్పు కదా. నేనేదో ప్రజలకే ఓడబొడి చేస్తాను, అది చేస్తాను అన్నవాడు నువ్వు సభలోకి వెళ్ళి నీ ఐటమ్స్, నీ ప్రజల యొక్క బాధల్ని అందులో పెట్టి నువ్వు నువ్వు డిస్కస్ చేయాలి. కానీ ఇంటికాడ కూర్చుని వెనకాల ప్యాంపులు వెనకాల బ్యానర్స్ పెట్టేసి ఏదో మీ ఇంట్లో వెస్టో తీసేసుకుని ఏదో అక్కడ పాల ఇక్కడ సెక్రటరీలో మాట్లాడినాడు బిల్డప్లు ఇచ్చేసి ఇవన్నీ ఎవరికి తెలియండి. అంత టెక్నాలజీ ప్రజలకి అందరికీ తెలిసిపోయింది. ఈ డ్యాన్సులు అన్నీ ఇంకా సాగవు అని మాత్రం చెప్పగలను గట్టి.
అంటే chandrababu గారు మేనిఫెస్టో సూపర్ సిక్స్ అని పథకాన్ని తీసుకొచ్చారు.
అవును,
ఆ? సో అవి ఏవి కూడా సక్రమంగా అమలు చేయట్లేదు అనేది ప్రజల్లో బాగా ఉంది ఇప్పుడు. ప్రజ
సమాజం ఏంటండి వచ్చే ఎన్నాళ్ళు అయింది చెప్పండి, మీరే చెప్పండి. ఎన్ని రోజులు అయింది, ఎన్ని నెలలు అయింది?
సిక్స్ మంత్స్ అవుతుంది.
Six months. ఎన్నాళ్ళు డ్యూరేషన్? Five years. మనం చూద్దాం, ఫైవ్ ఇయర్స్లో ఆయన ఎజెండా అమలు చేయకపోతే మనమే చాచి కొడతాం. మనం మన దగ్గర ఒక వజ్రాయుధం ఉంది, ఓటు, అది చెప్తే సమాధానం అర్థమైందండి. ఆ ఓటు ఉపయోగిస్తాం, ఎవరికి బుద్ధి చెప్పాలో ఆడి బుద్ధి చెప్తాం. ఈ లోపల మొత్తం రాంగ్ నోషన్స్తో అన్పాపులర్ చేయకూడదు అన్న, అన్పాపులర్తో చేయకూడదు. ఆడు తినేసి ఈడు తినేసి ఎవరైనా రుజువు చేయండి. వాడు మామూలుగా రోడ్ల మీద తిరగబోయి బట్టలు చింపేసుకుని అది చేస్తాను, ఇలా చేస్తాను, బాగు చేస్తాను, ఏరి వాళ్ళందరూ ఏరి వాళ్ళందరూ ఎక్కడున్నారు? ఎవరు అడ్రస్లు తిరుగుతున్నాయా? పరిగెట్టి తిరుగుతున్నారు. ఎందుకు? వాళ్ళు తప్పు చేశారని కాబట్టి. తప్పు చేయని పక్షంలో వాహనంగా తిరుగుతారే. నేనండి రాజకీయంగా దుమారం లేపి వాళ్ళని అన్పాపులర్ చేయడానికి ఈ యొక్క ట్రిక్స్ అంతే, ఈ పాలిటిక్స్లో ఉన్న ట్రిక్స్.
అంటే pawan kalyan గారు ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం అయ్యారు కదా, దాని గురించి మీరు మీకు మీకు ఎలా అనిపించింది అసలు?
నాకు మంచి జరిగింది. ఎందుకంటే pawan kalyan గారు అన్న వాళ్ళ చిరంజీవి గారు ఒక రకమైన అభిమానం ఉంది. బట్ pawan kalyan గారు మాట్లాడిన దాంట్లో ఆవేశం కనపడుతుంది కానీ ఆయన ఆలోచన విధానం ఎవరికి తెలియట్లేదు. ఆవేశం నుంచి ఆలోచన వస్తుంది, ఆయన యొక్క నారం సవి. కాబట్టి ఎప్పుడైనా సరే ఆవేశం నుంచే ఇది విప్లవం పడుతుంది. విప్లవం నుంచే ప్రజల యొక్క మంచి చేయాలని ఒకవేళ ఆ విప్లవం రాంగ్ డ్యూటీకి వెళ్తే వేరే రకంగా అవుతుంది. కానీ ఆ విప్లవం ఎందుకు ప్రజాక్షేమం కోసమే ఆ విప్లవ భావాలుగా ఆయన మాట్లాడుతున్నాడు, వ్యవహరిస్తున్నాడు. కాబట్టి మనకి డిప్యూటీ సీఎంగా ఆయన పాత్ర నిర్వహిస్తున్నాడు. ఏమంటే ఎందుకంటే వేలాది కోట్లు సంపాదన వ్యక్తి వదిలేసి ఇలా వస్తున్నాడు, ప్రజాసేవకు వచ్చాడంటే ఆయన ఎంత ఫ్రస్ట్రేషను. ఆయన ఓడిపోయినప్పుడు, ఈ రెండు చేతులు ఓడిపోయినప్పుడు ఆయన ఎంత హ్యూమిలేట్ చేశారు చెప్పండి. మరి ఇప్పుడు ఇన్ని ఎంతమందిని గెలిపించుకుని వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసి ఆయన ఎదరు తిరుగుతున్నాడంటే మరి ఇప్పుడు ఏమంటే అప్పుడు జరిగిన లవకతవలో ఏ ఉంటాయి, ట్రిక్స్ ఏ ఉంటాయి, దానివల్ల ఆడు ఫెయిల్ అయ్యాడు కదప్ప. అదే ప్రజలు ఇవాళ మేము పొరపాటు చేసామని స్టేట్మెంట్లు ఇస్తున్నారు. తిరిగి మళ్ళీ ఇప్పుడు నిలబడి బంపర్ మెజార్టీతో మేము నెగ్గించుకుంటామని చెప్తున్నారు. వెల్ అవ్వచ్చు. కాబట్టి ఎవడో నిలబడిన వాడు పైకి రావడం కోసం, వాడు గెలవడం కోసం ఎవడికి చేతనైన ట్రిక్స్ వాడు ఉపయోగించి అప్పుడు ఆయన్ని దెబ్బ కొట్టారు. అది మాత్రం guarantee.
So last and final అండి, ఇప్పుడు జగన్ గారి పాలన బాగుందా, chandrababu గారి పాలన బాగుందా?
ఏమంటే జగన్ గారు ఏం చేశాడంటే చిన్న చిన్న స్కీమ్స్, అమ్మఒడి, ఏ కొత్త కొత్త స్కీమ్స్ పెట్టి టెంపరీగా ప్రజలను కొంతమందిని బిలో బిలో పవర్టీ లైన్ ఉన్న వాళ్ళని కొంతమందిని ఆకట్టుకోవడం కోసం కొన్ని కొన్ని జిమిక్స్ పెట్టాడు. ఈ జిమిక్స్ ఎన్నాళ్ళు నడిచినాయి? ఎంత పర్ఫెక్ట్ అయినా అమ్మఒడి అన్నది ఎంత పర్ఫెక్ట్గా ఎంతమందికి ఇచ్చాడండి? ఫిగర్ అనౌన్స్మెంటే తప్ప మామూలుగా ప్రాక్టికల్గా ఇంప్లిమెంటేషన్ సరిగ్గా జరగలే. అలాగా అలాగా ఆటో వాళ్ళు పదిహేను వేలు ఎంతమందికి ఇచ్చాడు? దానికి ఒక పద్ధతి ఉండాలి కదా. ప్రతి ఒక్క ఆటో వాడికి ఇచ్చాడు, సుఖం ఉంది. అలాగా కొన్ని స్కీమ్స్ స్పెసిఫిక్గా చెప్పలేను. అవన్నీ కూడా ఆయన ఏ ఉద్దేశంతో పెట్టాడు కానీ ఇంప్లిమెంటేషన్లో మాత్రం జరగలేదు. కాబట్టి ఇప్పుడు ఏ స్కీమ్ పెట్టినా ఇంప్లిమెంటేషన్ చేసే ఉద్దేశంతో ఆచి తూచి నెమ్మదిగా ఈ గవర్నమెంట్ వెళ్తుంది. కాబట్టి కొంతకాలం డిలే అయినా ప్రజలకు మంచి జరిగేలాగా వాళ్ళ యొక్క ఎజెండాని ఇంప్లిమెంట్ చేసి ప్రజాక్షేమం కోసం వాళ్ళు పాటు పడతారని నేను నిర్ద్వంద్వంగా ఘంటాపథంగా చెప్పగలను.
ఓకే అండి, thank you.